పార్ట్ ఎయిట్లో చెప్పినట్టు పార్ట్ నైన్లో మనం బెల్ట్ కోసం ప్రొసీజర్ ఏంటి, దాన్ని ఎలా వేస్తాం, అది నేను మీకు చూపించబోతున్నా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బెల్ట్ కోసం సెంటరింగ్ వాళ్ళకి నేను కాంట్రాక్ట్ ఇచ్చేసా. సో వాళ్ళు మొత్తం ఐరన్స్ కరెక్ట్గా కట్టేసి రెడీ చేస్తున్నారు. అండ్ నేను ప్రతి రూమ్లో కంగూరాలు కూడా వేపించేస్తున్నా. అండ్ ఫస్ట్ టు లాస్ట్ వరకు ఆల్మోస్ట్ సెంటరింగ్ వాళ్ళు బెల్ట్ కోసం సెంటరింగ్ కట్టేశారు. బెల్ట్ కాంక్రీట్ చేయడానికి కూడా నేను కాంట్రాక్ట్ ఇచ్చేసా. సో మనకు టెన్షన్ ఏమీ ఉండదు. సో నెక్స్ట్ ప్రొసీజర్ బెల్ట్ వేయడం.
इससे ज़्यादा नहीं खिंचाएगा ना बड़प्पा?
సో స్టార్ట్ చేద్దాం.
इससे ज़्यादा नहीं खिंचाएगा बोल रहा हूँ।
సో కాంక్రీట్ వేయడం అయితే స్టార్ట్ చేశారు. మీరు చూస్తున్నారు పైన మేస్త్రి వాళ్ళు అండ్ సెంటరింగ్ మేస్త్రి కూడా ఉన్నారు తోడుగా. అంటే ఇన్ కేస్ కాంక్రీట్ వేసేటప్పుడు ప్యాకింగ్స్ ఎటు అటు అయినా వాళ్ళు కరెక్ట్ చేయడానికి. సో చెప్పుకోవాలంటే టోటల్ హౌస్ సైజ్ వచ్చేసి వన్ నాట్ ఎయిట్ అండి లెంత్, అండ్ విడ్త్ అనేది ఫోర్టీన్ ఫీట్. బెల్ట్ సెక్షన్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యే దానికైతే వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ నేను మీకు చూపిస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైతే బెల్ట్ వేసామో అది ఎలా వచ్చింది అంటే సెంటరింగ్ వాళ్ళ క్వాలిటీ ఎలా ఉంది అది ఈ సెంటరింగ్ ప్యాకింగ్ తీసాక తెలుస్తుంది. సో చూద్దాం అది లెక్క. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది సెంటరింగ్ తీసాక మన బెల్ట్ క్వాలిటీ ఎంత బాగా వచ్చింది. సో కొంచెం ముందు వెళ్తాను, అది చూడండి. ఇది మన టాప్ వ్యూ
हम्म देखा ना मैं। आया और हाँ, देखा ना मैं मैं तो रात ही को देख लिया।
మొత్తం చూడండి. మీకు ప్రతి రూము క్లియర్గా కనిపిస్తుంది ముందు వరకు. సో ఇప్పుడు మీరు చూస్తుంటే ఈ బెల్ట్ మీద ఇంకా త్రీ ఫీట్ వాల్ వస్తుంది. ఆ వాల్ పైన మళ్ళీ స్లాబ్ వస్తుంది. సో చూద్దాం నెక్స్ట్.